Closed doors, I'm a fool for your love.
So good morning friends, welcome back to my channel. So మన క్లౌడ్ కిచెన్ ఉంది కదండి, దానికి ఈరోజు ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఏంటంటే మటన్ కర్రీ, పప్పు, బగారా రైస్, వైట్ రైస్, ఇంకా కర్డ్. సో ఇలానే లాస్ట్ వీక్ కూడా మాకు ఒక ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే chicken dum biryani, chicken curry. So మీరు ఎవరైనా కానీ మాకు ఆర్డర్ చేయాలనుకుంటే స్విగ్గీ అయినా జొమాటో అని ఇవ్వచ్చు. సో డై అది కాకుండా డైరెక్ట్గా ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. డైరెక్ట్ ఆర్డర్ ఇవ్వాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine six one eight three six eight zero two nine. ఈ నెంబర్ కాల్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఏదైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే మాకు వన్ డే బిఫోర్ చెప్పండి ఫ్రెండ్స్. అదే రోజు చేస్తే మాకు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వ ఉండం కదా, సో కష్టం అయిపోద్ది. ఒక వన్ డే ముందు చెప్తే మేము అన్ని అన్నిటికీ ప్రిపేర్గా ఉంటాము. సో క్వాలిటీలో మేము ఏం కాంప్రమైజ్ అవ్వం ఫ్రెండ్స్. ఇంట్లో హోమ్ మేడే కానీ చాలా హై క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ఏ ఏదైనా కానీ అది అంటే ఏ వంటకం వండినా దానిలో హై క్వాలిటీవే తీసుకుంటాం అన్ని. సో ఫ్రెండ్స్, పప్పు ఆర్డర్ వచ్చింది కదండి, పప్పు తాలింపు పెడుతుంది మమ్మీ. పప్పు ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా మిగిలింది మటన్ ఒకటి మటన్ ఒకటి ఉండాలి, ఇంకా వైట్ రైస్, బగారా రైస్, ఇంకా పెరుగు ప్రిపేర్ చేయాలి. సో చూడండి, సో పప్పు తాలింపు అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. సో ఇది మటన్ కనమాట friends. Mutton marinate mutton marinate చేసి పెట్టేశారు. సో బగారా రైస్ కూడా అన్ని ప్రిపేర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. సో మేము హైజీన్ గా చేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ చూసేదే మేము హైజీన్ ఉండడానికి, ఎందుకంటే బయట ఒకవేళ బాగుండకపోతే ఎలా ఉంటుందో మేము కూడా చూసాము. అందుకే ఎప్పుడు హైజీన్ కి అయితే ఫస్ట్ ప్లేస్ ఇస్తాము. సో మటన్ కర్రీకి ప్రిపరేషన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఆయిల్ పోసారు ఇప్పుడే, కొంచెం అది హీట్ అవ్వాలి. సో ఆనియన్స్ వేస్తున్నారు, ఆయిల్ హీట్ ఎక్కింది. సో టమాటా ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మటన్ వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి కూడా
అల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మగ్గిపోయింది, ఇప్పుడు మటన్ వేసుకుందాం. అలానే ఇక్కడ బగారా రైస్ ప్రిపరేషన్ కూడా అవుతుంది. సో మటన్ వేసుకుందాం ఫ్రెండ్స్. సో మటన్ కర్రీ ఇంకా కుక్కర్ పెట్టేసి విజిల్స్ రాగానే mutton curry prepare mutton curry prepare అయిపోయినట్టే. సో బయట తెచ్చిన మసాలాలు ఏ వేయం ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకున్న అన్ని వేస్తాము. సో టేస్టీగా చాలా బాగుంటుంది. సో బగారా రైస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రిపేర్ అవుతుంది, ఎంత బాగుందో చూడండి. నాకు ఇలా చూస్తుంటేనే తినేబుద్ధి అవుతుంది బాస్మతి రైస్.
బాస్మతి రైస్.
సో మటన్ లో వాటర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అదంతా ఎగిరిపోయేదాకా కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మగ్గించాలి. So home made masala friends, బయట కొన్న వాటిలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా మదర్ సెల్ఫ్ గా ఏమంటే తయారు చేశారు ఈ మసాలాని, చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి, మగ్గిపోయి నీరంతా బయటకు వచ్చేసి ఆయిల్ బయట తేలుతుంది చూడండి. సో ఇప్పుడు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవడమే. సో ఇట్లా ఉడుకు రాగానే కొంచెం వాటర్ పోసాం కదా ఫ్రెండ్స్, ఉడుకు రాగానే కొత్తిమీర వేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకోవచ్చు మనం. సో కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. అలానే బగారా రైస్ కూడా ఎంత అయిందో చూద్దాం, ఎంతవరకు వచ్చిందో. సో అది కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
వైట్ రైస్ అంతా అయిపోతుంది.
ఇంకా వైట్ రైస్ ఒకటి వండితే అయిపోయినట్టు, ఆర్డర్ కంప్లీట్ అయినట్టు.
ఆర్డర్ కంప్లీట్.
సో బగారా రైస్ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. దాని మీద కొత్తిమీర వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని ఇంకా ప్యాకింగ్ చేసేయడమే. సో ఆర్డర్ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నీ ప్యాక్ చేస్తున్నాము. ఇప్పుడు పప్పు అయితే ప్యాక్ చేస్తున్నాము మమ్మీ. ఇలా ప్రతి ఒక్కటి ప్యాక్ చేసి ఇంకా వాళ్ళకి పంపించడం మాత్రమే మిగిలింది.
సో బగారా రైస్ ప్యాకింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. సో బగారా రైస్ ప్యాకింగ్ కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. అన్ని నీట్గా ఇలా ప్యాక్ చేసి పంపిస్తాము. సో చూడండి ఫ్రెండ్స్, పెరుగు, గడ్డ పెరుగు క్రీమ్ మిల్క్తో తోడేసినవి. సో అందుకే వన్ డే బిఫోర్ మిమ్మల్ని చెప్పమంటున్నాము ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టడానికి. సో పెరుగు సీల్ చేస్తున్నామండి నీట్గా. సో అన్ని ప్యాక్ చేస్తాం ఫ్రెండ్స్, అన్ని ప్యాక్ అయ్యి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఆటోలో పెట్టి అక్కడ పంపించడమే. కొంచెం లాంగ్ డిస్టెన్స్. అదే మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేస్తే మేము ఇలా త్రూ ఆటో అన్నా లేకపోతే ఇంకా వేరే మేము వచ్చి కూడా అలా చేస్తాము. అదే స్విగ్గీలో జొమాటోలో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు మాకు.
సో ఫ్రెండ్స్ ఇంకా మిగిలింది బిగ్ బాస్ రివ్యూ ఒకటే. సో మేము కూడా వెయిటింగ్ ఎప్పుడు బిగ్ బాస్ షో స్టార్ట్ అవుతుందా అని. సో స్టా స్టార్ట్ అయిన వెంటనే మొత్తం బిగ్ బాస్ షో చూసి రివ్యూ చెప్తాను. నేను చెప్పను, మదర్ చెప్తా రివ్యూ.
హలో అండి, బిగ్ బాస్ అంతా సెవెన్ నుండి ఒక్క ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకుండా మొత్తం షో చూస్తామండి. నేను, మేము, మనము అనుకున్నట్టు కరెక్ట్గా ఆ ఐదుగురు కంటెస్టెంట్స్ వచ్చారు. ఒకరు ఎక్స్ట్రా తీసుకున్నారు, శ్రీముఖి వచ్చి ఆ ప్లేస్లో డిమాన్ పవన్ వచ్చాడు. నేను అనుకున్నట్టుగా ఆ ఐదుగురు మాత్రం వచ్చారు. చాలా హ్యాపీ. సోల్జర్ వచ్చాడు, మర్యాద మనీష్ వచ్చారు, ప్రియా వచ్చింది, తను దమ్ము శ్రీజ వచ్చింది, ఆయన మహేష్ గారు వచ్చారు. మహేష్ కదా ఆయన, హరీష్ గారు వచ్చారు.
హరీష్ హరీష్
సో మనం అనుకున్నది కరెక్ట్గా మా మేము మేము గెస్ చేసింది కరెక్ట్గా జరిగింది.
ఇక ఇక ముందు నుంచి చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుంది బిగ్ బాస్ షో అంటే. ఇప్పుడు రెండు హౌజులు అంటున్నారు, వీళ్ళకొక హౌస్ వాళ్ళకొక హౌస్ అంటున్నారు, వాళ్ళకేమో అకామిడేషన్ ఇచ్చారు, వీళ్ళకి సెలబ్రిటీస్కి ఇంక ఇవ్వలేదు. సో ఎలా జరుగుతుంది ఏంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఎక్సైటెడ్గా ఉన్నాము. రేపటి నుంచి ఏమేమి టాస్క్లు పెడతారు ఏంటి అని. రేపు ఏమైనా ఎలిమినేషన్ రౌండ్ ఉంటుందా చూడాలి, ఎందుకంటే మండే మండే ఉంటుంది కదా యూజువల్గా మన పాత బిగ్ బాస్ సీజన్స్ అన్ని చూసినప్పుడు. రేపు ఒకవేళ ఉంటే మళ్ళీ అది ఎలా ఉంటుందో వన్ వీక్ టైం ఇస్తే బాగుండు, ఎందుకంటే ఒక రోజులో వాళ్ళకి ఏం తెలుస్తుంది ఒకరి గురించి ఒకరు ఎలిమినేట్ చేయడం అనేది. ఇంత ప్రాసెస్ అయిన తర్వాత వచ్చి ఒక్క రోజులో ఎలిమినేట్ అవ్వడం అనేది కొంచెం వాళ్ళకి ఇబ్బంది. మనము ఓట్ చేయడానికి వాళ్ళు ఏం ఆడారని మనం చెప్పలేం కదా సార్. అందుకని కొంచెం ఈ ఒక్క వీక్ వదిలేస్తారేమో అని నేను అనుకుంటాను. ఈసారి ఒక వీక్ వదిలేసి నెక్స్ట్ మండే నుంచి ఏమైనా ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుందేమో. ఈసారి రణరంగమే అంటున్నారు కాబట్టి ఇంకెంత టఫెస్ట్ కాంపిటీషన్స్ ఇస్తారో లేకపోతే ఎలా ఉంటుందో ఉండబోతుందో చాలా ఎక్సైటెడ్ ఎక్సైటెడ్గా ఉన్నాము. చూద్దాం. యాక్చువల్గా మేము అనుకున్న ఐదుగురు అయితే వచ్చారు, దాన్ని బట్టి మేము ఎంత కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేసామనేది మీకు అర్థమై ఉంటుంది. కామన్ మ్యాన్ అంటే ఇప్పుడు నేను ఒక్కదానే కాదు, ఎంతో మంది ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. నేను అనేది అదే, మన కామన్ మ్యాన్ గురించి మనం కామన్గా ఆలోచిస్తున్నాం కాబట్టి, రెగ్యులర్గా చూస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంత కరెక్ట్గా ఇవ్వగలుగుతున్నాము. ఆ ఐదుగురు అయితే బాగా ఆడతారు, అందులో శ్రీజ బాగా ఆడుతుంది, మన కళ్యాణ్ అయితే ఇంకా బాగా ఆడతారు అనుకుంటున్నాను. ఆ ఐదుగురు డిజర్వింగే. పవన్ డీమాన్ పవన్ కూడా యాక్చువల్గా నేను చెప్పాలనుకున్నాను కానీ అబ్బాయి కొంచెం అంత సైలెంట్గా ఉన్నాడు కదా, వీళ్ళంతా అన్ని ఓట్స్ రావేమో అన్న థాట్లో ఉన్నాను, కానీ ఆ అబ్బాయిని సెలెక్ట్ చేశారు, అది కూడా మంచి డెసిషనే. యాక్చువల్గా నాగా కూడా వచ్చి ఉంటే బాగుండు, పాపం ఆ అబ్బాయి కూడా బాగా ఆడాడు. నాగా కూడా డిజర్వింగే యాక్చువల్గా. అంటే నేను మనకు ఏడెనిమిది మంది ఉంటే ఐదుగురు నేను కరెక్ట్ అనుకున్నాను, కానీ నాగా కూడా వచ్చి ఉంటే బాగుండు. అబ్బాయి బాగా ఆడాడు పాపం, చాలా కష్టపడ్డాడు, బాగా ఆడాడు, డిజర్వింగే. కానీ మరి ఇంకా అంత ఛాన్స్ లేదు కదా, మేబీ ఏమన్నా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ ట్విస్ట్లు ఉంటాయేమో మనకు తెలీదు. సో ఇది ఇది ఈ రోజు వరకు ఈ రోజు మనకి బిగ్ బాస్ ఎంట్రీ అయిన తర్వాత ఈ ఐదుగురిని మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. నెక్స్ట్ ఇంక ఎలిమినేషన్ రౌండ్స్ గేమ్స్ అవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ దాని రివ్యూస్ ఇస్తామండి. డైలీ ట్రై చేస్తాము, లేదంటే ఆల్టర్నేట్ డేస్ అయితే కంపల్సరీ రివ్యూ స్టేటస్ అయితే పెడతామండి. Thank you so much అండి మా ఛానల్ని వాచ్ చేస్తున్నందుకు, ఓపికగా చూస్తున్నందుకు. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దాంతోపాటు మా క్లౌడ్ కిచెన్ కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. బాగానే వస్తున్నాయి ఆర్డర్స్, ఇంకా కొంచెం బెటర్గా మా టేస్టీగా ఉంటుందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం. ఇప్పుడు మేము ఈ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎట్లా అయితే మేము కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ గెస్ చేసామో, మా ఫుడ్ టేస్టీగా ఉంటుంది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనమాట. జెన్యూన్గా చెప్తున్నాను. Thank you so much అండి. Good night.